యథాతథంగా బ్రహ్మతత్వం వినండి. తదేతత్ సత్యం యథా సుదీప్తాత్ పావకాద్విస్ఫులింగాః సహస్రశః ప్రభవంతే స్వరూపాః తథా అక్షరాత్ వివిధాః సౌమ్యభావాః ప్రజాయంతే తత్ర చైవాపియంతి. చ ఏవ అపి యంతి చైవాపియంతి. మనకు తెలియని విషయాన్ని తెలిసిన విషయంతో పోల్చి చెప్పడాన్నే యథాతథంగా చెప్పడం అంటారు. యథా అది ఏ ప్రకారమో, తథా ఇది ఆ ప్రకారమే. ఇప్పుడు మనం సాలెపురుగు ఏ విధంగా తనలోంచి దారాలు బయటికి తీస్తుందో, గూడు కట్టుకోవడం అయిపోయాక తనలోకి ఎలా లాగేసుకుంటుందో, తన కట్టుకున్న గూడు మీద తను ఎలా యథేచ్ఛగా సంచరిస్తూ ఉంటుందో కిందటిసారి యథాతథంగా తెలుసుకున్నాం. అదే ప్రకారంగా బ్రహ్మ వచ్చింది అని. ఇప్పుడు ముండకోపనిషత్తు మరొక శ్లోకంలో బ్రహ్మతత్వాన్ని చెప్తోంది. తదేతత్ సత్యం, ఆయి చెప్తున్నది సత్యం. యథా ఏ ప్రకారంగా అయితే సుదీప్తాత్ పావకాద్విస్ఫులింగాః బాగా మండుతున్న అగ్ని నుండి అగ్గి రవ్వలు వేల కొలది సమానమైన రూపము వేడి కలవి పుడుతున్నాయో అదే ప్రకారంగా స్థిరమైన నాశనము లేని ఆ పరబ్రహ్మ నుండి వివిధ రకాల భావాహ జీవులు, లోపల మాత్రం ఒక్కటే తత్వం పుడుతున్నాయి, తిరిగి ఆయనలోనే కలిసిపోతున్నాయి. నేను అనుకునే వారంతా ఆయనలోంచే బయటకు వస్తున్నారు, తిరిగి ఆయనలోనే కలిసిపోతున్నారు. అన్నీ కూడా ఆయన స్వరూపాలే. తదేతత్ సత్యం, ఆ చెప్పిన ఇది సత్యమండి. సౌమ్య అన్నది శిష్యుణ్ణి ప్రేమగా సంబోధించే తీరు. చంద్రుని వంటి వాడా ఓ సోముడా అని. మళ్ళీ కలుద్దాం.